క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
వాక్యం చెబుతుంది, ధైర్యము తెచ్చుకో. ఏం తెచ్చుకోవాలి? ధైర్యం తెచ్చుకోవాలి. హల్లెలూయా. ఇక రెండో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి వీళ్ళకి శ్రమలు ఎందుకు వచ్చాయి? దేవుడు వారితో ఉన్నప్పుడు వీరి కష్టాలు ఎందుకు వచ్చాయి? దేవుడు వారితో ఉన్నప్పుడు వీరి సంపాదన అంతా ఎందుకు ఆ చిలి సంచులు వేసినట్టు అయిపోతుంది? ఎందుకు దేవుడు వీరితో ఉన్నప్పటికీ వారు దేవునికి దేవుని పని వినకపోయినా, దేవుడు పని చేయకపోయినా దేవుడు వారితో ఉన్నాడు కదా, ఎందుకు వీళ్ళకి శ్రమలు వచ్చాయి అంటే బైబిల్ యొక్క వాక్యంలో మనం చూస్తే చక్కటి మాట రాయబడతా ఉంటది. ఆ హగ్గయి గ్రంథంలోనే రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో చివరి మాట, పదిహేడవ అధ్యాయం చివరి మాట, అయినను మీలో ఒక్కడును అయినను ఒక్కడు కూడా నా యొద్దకు తిరిగి రాలేదు.
అయినను మీలో తిరిగి నా యొద్దకు రాలేదు.
ఆయన అడుగుతున్న మాట ఏంటంటే, ఆయన ఎదురు చూస్తుంది ఏంటంటే, they want to be return, they want return to God. వాళ్ళు దేవుని వైపు తిరిగి ఆయన యొద్దకు రావాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎందుకు వారిని కొట్టాడయ్యా అంటే, ఎందుకు వారిని బాధించాడయ్యా, ఎందుకయ్యా వారిని హింసించాడయ్యా అంటే, ఎందుకు వారిని చిత్రహింసలు చేశాడయ్యా అంటే, ఎందుకు వారికి సహాయం చేయలేదయ్యా అంటే, they want to return. God wants them to return to him. ఆయన వారి వైపు, ఆయన వారు తన వైపు తిరగాలని యేసు వారు కోరుకున్నాడు. హల్లెలూయా. సర్వోన్నతుడైన దేవుడు అనుకుంటున్నాడు వారు నా వైపు తిరుగుతారేమో అని.
బైబిల్లో ఒక చక్కటి మాట ఉంటుంది, తను ప్రేమించు కుమారుని తండ్రి శిక్షించినట్లుగా తను ప్రేమించు వారిని యెహోవా గద్దించును. దేవునికి స్తోత్రం. ఒక తండ్రి తను ప్రేమించే కొడుకును కొడతాడు, ప్రేమించకపోతే ఇది ఎక్కడ మాట అంటే బాబా, కొడితే ప్రేమించినట్ట అని అదా. బైబిల్ ఇంకో మాట కూడా ఉంటుంది, బెత్తం వాని కుమారుడు తండ్రికి విరోధి. ఈరోజు నువ్వు బెత్తం వాడకపోతే పెద్ద అయిన తర్వాత ఖచ్చితంగా నీకు విరోధిగానే మారుతాడు, విరోధిగానే మారుతాడు. నువ్వు తండ్రి పిల్లల్ని ప్రేమించేవాడు అయితే ఖచ్చితంగా నువ్వు పిల్లల్ని దండించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి, అవసరమైతే కొట్టాలి. అది దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకు దండిస్తామంటే వారు చేసేది తప్పైనప్పుడు, వారు నడవలసిన మార్గం తప్పైనప్పుడు, వారు నడిచే ఆలోచన తప్పైనప్పుడు వారిని దండించి బుద్ధి చెప్పి వారిని సరైన మార్గంలో నడిపిస్తాం. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు వారు కూడా పర సర్వోన్నతుడైన దేవుడు కూడా తన బిడ్డలను ఎందుకు గద్దిస్తాడయ్యా అంటే ఆయన వైపు వారు తిరుగుతారని, వారు బుద్ధి తెచ్చుకుంటారని, వారు మారు మనసు పొందుతారని, వారి యొక్క గాయాలను, వారి హృదయాల్లో ఉన్నటువంటి చెడుతనం అంతటిని బయటకు తీసివేసుకుంటారని దేవుడు వారిని గద్దిస్తాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు గద్దించేవాడు, అలాగే ఆయన హక్కున చేర్చుకునేవాడు. ఆయన గద్దిస్తాడు, మరలా ఏం చేస్తాడు? హక్కును చేర్చుకుంటాడు. మరి ఈరోజు నీ శ్రమలు వచ్చినప్పుడు, నీకు కష్టాలు కలిగినప్పుడు, ఇబ్బందులు కలిగినప్పుడు, దోషాలు కలిగినప్పుడు, లేకపోతే నీ శ్రమలు కలుగుతున్నప్పుడు, నీకు కష్టాలు, కుటుంబంలో ఆర్థికపరమైన సమస్యలు వచ్చినప్పుడు, నువ్వు ఉండాల్సిన స్థితిలో నుంచి పడిపోయినప్పుడు, నీ సాక్ష్యాన్ని కోల్పోయినప్పుడు, నీ జీవన విధానంలో మళ్ళీ దిగజారిన స్థితిలో ఉన్నప్పుడు నువ్వు ఎవరి వైపు తిరుగుతున్నావు? Whom you are turned? ఎవరి వైపు నువ్వు తిరుగుతున్నావు? ఎవరి వైపు నువ్వు చూస్తున్నావు? ఎవరి వైపు నీ ఆలోచనలు మారుతున్నాయి? ఎవరి వైపు నీ స్థితిగతులు మారుతున్నాయి? ఎవరి వైపు నీ యొక్క స్థితి, ఎవరి వైపు నీ యొక్క ఆలోచన మారుతా ఉంది? అందుకని ఇరవై కీర్తనలు అంటాడు కదా, అయ్యో మనుషులందరూ కూడా అనేకులు వారికున్న ధనబల ఆ యొక్క రథమును బట్టి అతిశయిస్తారు, కొంతమంది వారికి ఉన్నటువంటి రాజులను నమ్ముకుంటారు. నేనైతే యెహోవా నామమును బట్టి అతిశయిస్తాను. నూట పద్దెనిమిదిలో అంటాడు, రాజులు నమ్ముకున్నట్టు కంటే, అధికారులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. ఎందుకని ఒకసారి చెప్పాను, మరోసారి చెప్తున్నాను, ఈ మాట వినండి. నీ రాజులను నమ్ముకుంటే, నువ్వు అధికారులు నమ్ముకుంటే వీళ్ళు ఎంతకాలం ఉంటారు నీకు తోడుగా? ఎంతకాలం? ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాల తర్వాత ఎవడొస్తాడు? నీకు తెలియని వేరొక రాజు వస్తాడు, లేకపోతే నువ్వు వాడు కూడా తిరిగావు కదా.
వాడంటే పన్నుడు వస్తాడు, అప్పుడు ఏం చేస్తాడు? నీ తాట తీస్తాడు. దేవునికి స్తోత్రం కదా. కానీ రాజులు అధికారులు ఐదు సంవత్సరాలు ఉండొచ్చు, అధికారులు ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఉండొచ్చు, కానీ రాజులు మారిన అధికారులు మారిన వారు మనసులు మార్చి మన మీద దయ పుట్టించగలిగిన దేవుడు మాత్రం నిరంతరము నిలిచి ఉంటాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులు నమ్ముకోవద్దు. ఈ రోజు ఉండొచ్చు, రేపు చచ్చిపోతారు వాళ్ళు. మనుషులు ఎంతకాలం ఎంతకాలం ఉంటారు నీకు సహాయకరంగా? ఎంతకాలం ఉంటారు? నువ్వు నమ్ముకున్న మనుషులు నీకు ఎంతకాలం సహకారం చేస్తే? సంవత్సరం చేయొచ్చు, రెండు సంవత్సరాలు చేయొచ్చు, మూడు సంవత్సరాలు చేయొచ్చు, తర్వాత వాళ్ళు కూడా చేతులు ఎత్తేయచ్చు. కానీ నా దేవుడు ఎప్పటికీ చేతులు ఎత్తేవాడు కాదు, ఎత్తిన చేతులు పట్టుకుని లేవనెత్తువాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. వాళ్ళు నువ్వు నమ్ముకున్న వారందరూ నిన్ను ముంచేయచ్చు, కానీ నిన్ను మునిగిపోతున్న నిన్ను లేవనెత్తువాడు నా యేసయ్యా. అర్థమైతే బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ రోజు నువ్వు శ్రమలో ఉన్నావేమో, కష్టాల్లో ఉన్నావో, ఇరుకుల్లో ఉన్నావో, ఇబ్బందుల్లో ఉన్నావో, దోషంలో ఉన్నావేమో, లేకపోతే కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శ్రమలో, అప్పుల్లో కూరుకుపోయావేమో, నీ పరిస్థితి ఏదో నాకు తెలియదు. కానీ ఎందుకు దేవుడు అనుమతించాడు అంటే నీవు ఆయన వైపు తిరుగుతావేమో, నీ బుద్ధిని మార్చుకుంటావేమో, నీ ఆలోచన మార్చుకుంటావేమో, నీ స్థితిని మార్చుకుంటావేమో, నీ జ్ఞానాన్ని పెంచుకుంటావేమో నువ్వు ఆలోచించి నీ ఆలోచనలో దేవునికి స్థానం ఇచ్చి, దేవునికి వచ్చిన ప్రథమ స్థానాన్ని దేవునికి ఇచ్చి ఆయన వైపు తిరుగుతావేమోని ఆయన ఎదురు చూస్తా ఉన్నాడు. ఈరోజు నువ్వు ఆయన వైపు ఎదురు చూడగలిగితే, నీవు ఆయనను వైపు చూసి ఆయనను ఘనపరచగలిగితే, ఆయనను చూడగలిగితే, ఆయన ఎల్లవేళలా ఎల్లవేళలా ఆయన నీ వైపు చూస్తూనే ఉంటాడు. తప్పిపోయినటువంటి కుమారునికి వైపు తన తండ్రి ఎలా చూశాడండి? ఎదురు చూచాడు. ఎలా ఎదురు చూచాడు? The doors were opened. Not only open, ఇది వైడ్లీ ఓపెన్. అతని ద్వారాలు తెరవబడి ఉన్నాయి. ఎప్పుడు కొడుకు వచ్చినా తన ఇంట్లోకి స్వేచ్ఛగా రావడానికై ద్వారాలు తెరిచి ఉన్నాయి. దేవునికి స్తోత్రం. నా యేసయ్య నువ్వు పడిపోయావనో, జారిపోయావనో, లేకపోతే నలిగిపోయావనో, లేకపోతే పాడైపోయావనో దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. ఆయన నువ్వు ఏ స్థితిలో ఉన్నా నువ్వు ఆయన వైపు తిరిగితే నిన్ను మరలా తిరిగి లేవనెత్తుటకు ఆయన సిద్ధంగా ఉన్నవాడు. బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నువ్వు అదే స్థితిలో ఉండటం నా యేసయ్యకి ఇష్టం కాదు. నువ్వు పడిపోయిన స్థితిలో ఉండటం నా యేసయ్యకి ఇష్టం లేదు. నలిగిపోయిన స్థితిలో ఉండటం యేసయ్యకి ఇష్టం లేదు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉండటం నా యేసయ్యకి ఇష్టం లేదు. ఎందుకు తెలుసా? నీవు దేవుని చేత ఎన్నుకోబడినటువంటి వాడవు. ఆమేన్. ప్రియమైన దేవుని, రెండు విషయాలు. మొదటిది, ఆయన మనతో ఎల్లప్పుడూ ఉంటాడు. రెండవది, మనకు శ్రమలను ఆయన ఆయన వైపు తిరగడానికి అనుమతిస్తాడు. మనం ఆయన వైపు తిరుగుతామని మనకు శ్రమలను అనుమతిస్తాడు. ఇక మూడవది జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. మూడవది హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చివరి మాటలో అంటున్నాడు కదా, అదే ఆ చదవందాం. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. హల్లెలూయా.
అయితే అంటున్నాడు దేవుడు, ఇది మొదలుకొని మిమ్మలను ఆశీర్వదిస్తాను. ఎందుకు ఆశీర్వదిస్తాను అంటున్నాడు దేవుడు? ఎందుకు ఆశీర్వదిస్తాను అన్నాడు? మనం అర్హత కలిగిన వారు, మన మనం అర్హులమనా? మనకు అర్హత ఉందా? Are you deserve for the blessing? మనము ఆయన యొక్క ఆశీర్వాదములకు అర్హులమేనా? బైబిల్లో ఒక మాట ఉంటుంది, మనమింకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాను. మనం ఇంకను పాపులమై ఉండగానే, అనగా మనం ఇంకా పాప శిక్షలో పాపములో ఉండగానే పరిశుద్ధుడైన దేవుడు మన కొరకు ప్రాణాన్ని పెట్టాడు. నువ్వు పరిశుద్ధుడు అని కాదు ప్రాణం పెడతా, నువ్వు మంచోడు అని కాదు ప్రాణం పెడతా, నువ్వు నీతిమంతుడు అని కాదు ప్రాణం పెడతా, నువ్వేదో లేకపోతే సరైనటువంటి పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తున్నావు కాదు, నీకు నీ కొరకు ఆయన ప్రాణం పెడితే నువ్వు పాపివని తెలిసే నీ కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. దేవునికి స్తోత్రం చెప్తా, హల్లెలూయా. అనగా ఆయన ప్రాణం పెట్టడానికి మనం అర్హత లేకపోయినప్పటికీ ఆయన తన అర్హతను మనకిచ్చి మన కొరకు ప్రాణాన్ని పెట్టాడు. మరి ఈరోజు నీ కొరకు నిన్ను ప్రేమించేవారు ఎవరు? నిన్ను స్నేహితించేవారు ఎవరు? ఎవరు స్నేహిస్తారండి మనల్ని? మనతో ఎవరు స్నేహం చేస్తారు? మనం బీద స్థితిలో ఉన్నప్పుడు, పడిపోని స్థితిలో మన ఇంటికి ఎవడన్నా వస్తాడా? తినడానికి తిండి లేని స్థితిలో మనం ఉంటే మన ఇంటికి ఎవడన్నా వస్తాడా? ఓకే రైట్, మన ఇంటికి ఎవడు రాడు. నేను ఇంకో ప్రశ్న అడుగుతాను, మీరు వెళ్తారా? మన దరిద్రులుగా ఉన్నప్పుడు ఎవడు మన ఇంటికి రాడు. ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఎవరైనా దరిద్రంగా ఉంటే మీరు వెళ్తారా? మీకు మంచి మాట చెప్తాను, నీ స్నేహితుడు ధనవంతుడైనప్పుడు వాని ఇంటికి వెళ్ళకపోయినా పెద్ద ప్రమాదం ఏం లేదు, సమస్య ఏం లేదు. కానీ నీ స్నేహితుడు కానీ నీ బంధువు కానీ ఒకవేళ దీన స్థితిలో ఉంటే, తినడానికి తిండి లేని పరిస్థితిలో ఉంటే వాని ఇంటికి వెళ్ళి రెండు రోజులు ఉండండి. ఆడికి తింటాకి నాకేం పెడతాడని అనుకోబాకండి. నేను తర్వాత విషయం కూడా చెప్తాను. ఆ ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక బియ్యం బస్తా పట్టుకెళ్ళండి, ఒక వారం రోజు సరిపడినటువంటి కూరగాయలు పట్టుకెళ్ళండి, వాడికి అవసరమైన వస్తువులను పట్టుకెళ్ళి, నాయన పిల్లలందరితో సెలవుల్లో ఉండడానికి వచ్చాను, రెండు రోజులు మీ ఇంట్లో ఉంటానని చెప్పండి. వాడికి అంతకన్నా ధైర్యం ఇంకేమీ అక్కర్లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. నేను ఈ మాట చెప్తాను, ఈరోజు చితికిపోయిన వాడు ఎవడు కూడా అలాగే ఉండడు ఉండడు. ఈరోజు పడిపోయిన ఎవడు పడిపోని స్థితిలోనే ఉండడు. ఈరోజు బట్టలు లేకుండా ఉన్నవాడు ఎవడు ఈరోజు అలాగే ఉండడు. ఒక రోజు వస్తుంది, ఎవడైతే వాడిని చూసి అవమానపరిచాడు, ఎవడైతే చూసి వాడిని సిగ్గుపరిచాడు, ఎవడైతే వాడిని చూసి అవమానపరిచి హేళన చేశాడో వాడు కంటే వీడు పైలోకి ఎగబాక్కుంటూ వెళ్ళిపోతాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అప్పుడు తెలుస్తుంది వీడికి, వాడు బాగోలేనప్పుడు వెళ్తే బాగున్ను, ఇప్పుడు ఏ మొఖం పెట్టుకున్నాడు ఇంటికి.
మనకేం ఉండదండి, మనం వెళ్ళిపోతాంలేండి. అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక దీనుడు, ధనహీనుడు, ఒక బలహీనుడు, ఒక శక్తిహీనుడు, ఒక బీదవాడు నీకు స్నేహితుడిగా ఉంటే, నీకు బలహీనుడిగా లేకపోతే నీకు ఒక బంధువుగా ఉంటే you are so blessed. ఎందుకో తెలుసా? దేవుడు రాబోతున్న దేవుడు కాలంలో వాని చేత నీకు సహాయం చేయించడానికి దేవుడు నీకు వాడిని ఇచ్చాడేమో. ఈ రోజు నీకు కలిగి ఉన్నప్పుడు నువ్వు వానికి సహాయం చేస్తే ఖచ్చితంగా నువ్వు బీద స్థితిలో ఉన్నప్పుడు, ఒకవేళ నువ్వు మరొక స్థితిలో ఉన్నప్పుడు, వాడు నీకంటే ఉన్నతంగా ఉన్నప్పుడు వాడు నీకు ఖచ్చితంగా నువ్వు అడగకపోయినా నీకు సహాయము చేస్తాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మా నాన్నగారు పరిచర్య చేసేటువంటి కాలంలో మా నాన్నగారు పరిచర్య చేసేటువంటి కాలంలో మా ఇంటికి బంధువులు ఎవరు వచ్చేవారు కాదండి. No relative has come. మేము ఆశపడుతూ ఉండేవాళ్ళం, ఎవరైనా చుట్టాలు వస్తే బాగుండు. చుట్టాలు ఇప్పటికీ రావట్లేదు అనుకోండి, ఏదో వస్తారు వెళ్ళిపోతారంతే, గంట కూడా ఉండరు, వెళ్ళిపోతారు. ఇలా వచ్చి అలా వెళ్ళిపోతారు. ఎందుకు వెళ్ళిపోతారంటే మేము వెళ్ళాం కాబట్టి. ఇప్పుడు పరిస్థితి వేరు. అప్పుడు పరిస్థితి ఎందుకు రాలేదు అంటే దరిద్రం అని. మా కొంతమంది చుట్టాలు ఉండేవారు. వాళ్ళు ఏం చేస్తుండేవారంటే చక్కగా అంటే రొయ్యలు, పీతలు, చేపలు తెచ్చేవారు. మాకు ఇచ్చేవారు కాదు, చాలామందికి ఇచ్చేవారట. దేవునికి స్తోత్రం. మాకు మాత్రమే ఇచ్చేవారు కాదట. ఈ పక్కన మా పెద్ద అమ్మకులకి ఇచ్చేవారు, మా పెదనాన్నులకి ఇచ్చేవారు. వీళ్ళందరూ శుభ్రంగా వండుకుని తినేవారు. మాకు మాత్రం ముఖం చూపించి ఎరా బాగున్నావా అని వెళ్ళిపోతుండేవారట. నేనంటే నన్ను ఈరోజు దేవుడు నన్ను అలాగే ఉంచాడా? ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఎవరైనా దీనులుగా ఉన్నాడు, అర్హత లేని వాడిని ప్రేమించండి. ఏ అర్హత లేని వానికి సహాయము చేయండి. ఈ రోజుల్లో ఎవడైతే వస్త్రాలు లేవో వానికి వస్త్రాలు ఇవ్వండి. ఎవడైతే కన్నీటితో ఉన్నాడో వాని దగ్గరికి వెళ్ళి ఓదార్చండి. ఎవడైతే దుఃఖంలో ఉన్న వాడి దగ్గరికి వెళ్ళి నడుము తట్టి ధైర్యాన్ని చెప్పండి. అర్థమైతే దేవునికి స్తోత్రం. అలా చేయటం వల్ల ఆ పనిని దేవుడు కూడా హర్షిస్తాడు. ఎందుకే తెలుసా? నువ్వు ఏ అర్హత లేని వాడిగా ఉన్నప్పుడే దేవుడు నీ కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. ఏ అర్హత లేనప్పుడు, నువ్వు మంచివాడుగా ఉన్నప్పుడు, దుర్మార్గుడిగా ఉన్నప్పుడు, పాప జీవితంలో ఉన్నప్పుడు, అతిక్రమ జీవితంలో ఉన్నప్పుడు దేవుడు నీ కొరకు ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. You are not deserved for the blessings of the Lord. దేవుడి యొక్క ఆశీర్వాదం కొరకు మనం అర్హులము కాదు. Still God has blessed us. దేవుడు మనలను ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. ఆమేన్. తన ప్రాణాన్ని పెట్టాడు. ఎందుకో తెలుసా? ఆయన మనం అర్హత లేనప్పటికీ ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు మూడవ విషయం మనం అర్థం చేసుకోగలిగితే, మూడవ విషయం ఏంటంటే మనలను ఆయన ఆశీర్వదించేవాడు. ఎలాగ ఆశీర్వదించేవాడు? అర్హత లేకపోయినా మనలను ఆశీర్వదించుటకు ఆయన ఇష్టపడినటువంటి వాడు. దేవునికి స్తోత్రం చెప్పాడు. ఎందుకు ఆయన అలా ఇష్టపడ్డాడు అంటే because of that దేవుడు మాట ఇచ్చాడు కాబట్టి. ఏమిచ్చాడు? మాట ఇచ్చాడు కాబట్టి. నాలుగో విషయం ఏంటంటే గాడ్ కీప్స్ his promises. దేవుడు తన యొక్క వాగ్దానములను నిలబెట్టుకుంటాడు. మాట ఇచ్చి తప్పని దేవుడై ఉన్నాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం. నూట పదవ కీర్తన నాలుగవ చరణంలో రెండవ మాట చదువుదాం.
యెహోవా ప్రమాణం చేసి ఉన్నాడు,
యెహోవా ప్రమాణం చేసి ఉన్నాడు, ఆయన మాట తప్పని వాడు.
ఆయన మాట తప్పని వాడు. మాట తప్ప.
యెహోవా ఒకసారి ప్రమాణం చేస్తే ఆయన ఏం చేయడట? మాట తప్పడు, మాట తప్పడు, మాట తప్పడు. హగ్గయి చూడండి, రెండవ అధ్యాయంలో రెండవ అధ్యాయంలో ఐదవ వచనంలో అంటాడు చూడండి, మీరు ఐగుప్తు దేశంలో వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకున్నాడు, నా ఆత్మ మీ మధ్యలో ఉన్నది. అంటే దేవుని యొక్క వాక్యంలో ప్రభువు చెప్తున్న మాట ఏంటంటే, ఇంచుమించు ఐదు వందల సంవత్సరాలకు పూర్వం ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలు కానానుకు వెళుతున్నటువంటి సమయంలో దేవుడు వాగ్దానం చేశాడు, నేను మిమ్మల్ని విడిచిపెట్టను, మిమ్మల్ని ఆశీర్వాదకరంగా మారుస్తాను, అనేక దేశాలకు దీవెనకరంగా మారుస్తాను అని. అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు, నీ సంతానాన్ని విడిచిపెట్టను, నీ సంతానం బట్టి లోకము ఆశీర్వదింపబడేటట్లు నేను చేస్తాను అని. అప్పుడు ఇచ్చిన మాట దేవుడు ఎప్పుడు గుర్తు చేసుకుంటున్నాడండి? ఐదు వందల సంవత్సరాల తర్వాత దేవుడు దానిని మరలా జ్ఞాపకం చేసుకుంటాడు. ఇంకా ఇంకా ఎక్కువ సమయం ఉండొచ్చు, నేను కరెక్ట్గా గుర్తులేదు, కానీ ఐదు వందల సంవత్సరాలైనా, వెయ్యి సంవత్సరాలైనా, రెండు వేల సంవత్సరాలైనా ఆయన మాట ఇచ్చాడంటే తప్పడు, మాట మరచి పోడు. దేవునికి స్తోత్రం. మరి ఈరోజు మనం మాట మర్చిపోతున్నామా? మీరు ఎంతమందికి మాటలు ఇచ్చిన మాటలు గుర్తుంటాయి? ఒకసారి మాట ఇచ్చామంటే మాట తప్పడానికి వీలు లేదా? అందుకనే లోకంలో ఒక నానుడి ఉంటుంది, కోపంలో ఉన్నప్పుడు గమ్ముని తిట్టకూడదట, సంతోషంలో ఉన్నప్పుడు మాట ఇచ్చేయకూడదట. సంతోషంలో ఉన్నప్పుడు మాట ఇచ్చేతో మాట మర్చిపోతుంటాం. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకోనండి, మాట తప్పని వాడు ఆయన, మార్పు లేని దేవుడు. యాకోబుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో పదిహేడవ వచనంలో రెండవ మాట మనం చదువుదాం. ఆయన యందు ఏ సంచలత్వమైనను గమనాగమనం వలనైనా ఛాయ అయినను ఆయనలో ఏ చంచలత్వము లేదు. చంచలత్వం అంటే అటు ఇటు తిరిగిపోయే మనసు లేదు. హెబ్రీ పత్రికలో అంటాడు, ఆయన మార్పు లేనివాడు అంటాడు. ఏం లేడు వాడు ఆయన, ఆయనలో మార్పు, he will not change. అందుకనే చాలామంది ప్రస్తుత కాలంలో ఏమంటున్నారంటే, యేసుక్రీస్తు ప్రభువుల వారు ఉన్నప్పుడు అద్భుతాలు జరిగాయి అంటున్నారు. హలో, యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నప్పుడు అద్భుతాలు జరిగాయి, ఇప్పుడు చెప్పట్లేదు మీరు, ఇప్పుడు జరగా, ఇప్పుడు ఏం అద్భుతాలు లేవు అంటున్నారు. ఓడిపించాడు అంటే నేనేమంటానంటే, దేవుడు మారిపోయేవాడా? అంటే రెండు వేల సంవత్సరాల తర్వాత ఒకసారి లాగా, అంతకుముందు ఒకలాగా, ఇప్పుడు ఒకలాగా ఉంటాడా? అలా ఉండేవాడు దేవుడు అవుతాడా? అవడు కదా. ఆయనలో మార్పు లేనివాడు. అందుకని నా దేవుడు నిన్న నేడు నిరంతరం కూడా ఏకరీతిగా ఉన్నవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని నేను అంటున్నాను, మన సంఘంలో సిద్ధాంత భేదం ఉండదు, సిద్ధాంతాలు ఉండవు. ఇక్కడ వాక్యం ఏం చెప్పింది అదే ఉంటది. హలో, దేవునికి స్తోత్రం. మనం ఒక సిద్ధాంతానికి కనెక్ట్ అయ్యి ఉన్నాం, మనం అంతా వాక్యానికి కనెక్ట్ అయ్యి ఉంటాం. వాక్యం ఏం చెబితే అదే, వాక్యంలో లేనిది మనకు అనవసరం. కొంతమంది వాళ్ళకి తెలిసిన దానికే కనెక్ట్ అయ్యి ఉండిపోతారు. ఎందుకంటే అయ్యో అందులో ఉన్నాం కదండి తప్పదంటాడు. ఒక ఆయన నాతో అన్నాడు, ఏం చేయమంటే తప్పదు అన్నట్టు, మాకు సంఘాలు లేవు, ఇదేమో శుభ్రంగా సంఘం ఇచ్చి జీతం ఇస్తారు అందుకని చేతను, లేకపోతే ఎందుకంటే మాకెందుకు వచ్చిన బాధని శుభ్రంగా ఆదివారం ప్రార్థన పెట్టుకుందాం అన్నాడండి. అంటే తప్పు అని తెలుసు, కానీ ఏం చేస్తున్నారు వీళ్ళు? తప్పగా చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళ సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నారు కాబట్టి. దేనికి కట్టుబడి ఉన్నారు? సిద్ధాంతానికి కట్టుబడి ఉండొద్దండి, వాక్యానికి కట్టుబడి ఉండండి. వాక్యం ఏం చెబుతుంది? ఒకవేళ నీకు తప్పు అని తెలిసినప్పుడు, అది కరెక్ట్గా కాదని తెలిసినప్పుడు, సరే ఇప్పుడు వరకు ఒక విధానంగా ఆలోచించావు, అది కరెక్ట్ కాదు అని నీకు తెలిసినప్పుడు వెంటనే నువ్వేం చేయాలి? దానిని మార్చుకోవాలి, విడిచిపెట్టాలి. అందుకని వాక్యం చదివేటప్పుడు, వాక్యం వినేటప్పుడు రెండు విషయాలు చెప్తాను. ఒకటి నేర్చుకోవాలి, రెండవది మార్చుకోవాలి. ఒకటి నేర్చుకోవడం అంటే తెలియంది తెలుసుకోవాలి, రెండవది మార్చుకోవడం అంటే ఒకవేళ ఇప్పుడు వరకు నేను చేసింది, ఇప్పుడు వరకు నాకు తెలిసింది, ఇప్పుడు వరకు నేను ఆలోచించింది, ఇప్పుడు వరకు నేను ఆరాధించింది, ఇప్పుడు వరకు నేను నమ్మిన సిద్ధాంతం ఒకవేళ తప్పు అని తెలిసింది అనుకోండి, ఏం చేయాలి? విడిచిపెట్టి దేవుని యొక్క వాక్యానుసారంగా నడవడానికి ప్రయత్నము చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని నేను నేను ఎప్పటికీ కూడా ఓపెన్గా చెప్తున్నాను, ఒకవేళ నేను చేసేది కరెక్ట్ కాదని వాక్యంలో నిరూపణ అయితే వెంటనే విడిచిపెట్టడానికి నేను ఇష్టమే. అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఆ ధైర్యం ఎవడు చేయలేడు. ఎందుకంటే నేను ఒక వాక్యం చెప్పాలంటే, ఒక సిద్ధాంతం, ఒక పద్ధతి పెట్టాలంటే బైబిల్ ఒకటికి పదిసార్లు చదువుతాను. ఈ కారణం నుంచి అక్కడక్కడ చదివి, అంతేకాదు అనేకమైనటువంటి గ్రంథకర్తల యొక్క ఆలోచనలు తీసుకుని అనేక రీసెర్చ్ చేసి అప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటాను. ఆషామాషికి ఏం నిర్ణయం తీసుకోను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా దగ్గర ఉన్నటువంటి లిటరేచర్ చాలా ఎక్కువ ఉంటుంది. నా దగ్గర ఉన్న లిటరేచర్ ఇంచుమించు సామాన్య సేవకుడి దగ్గర ఉండకపోవచ్చు. నా ఫోన్లో లిటరేచర్ ఉంటుంది. నేను ఎక్కువ పుస్తకాలు కొంటాను.
ఎక్కువ పుస్తకాలు కొంటాను. మా పాస్టర్ గారు తిడతా ఉంటుంది ఎప్పుడు ఎప్పుడు నేను బుక్ స్టాల్కి వెళ్ళినా ఖచ్చితంగా ఒకటో రెండు పుస్తకాలు ఖచ్చితంగా కొనాలి. ఈడంటే తెచ్చి లోపల ఎడతావు, ఎక్కడ ఎడతావు, మా ఇంటి నిండా పుస్తకాలే. అందుకని ఎవరైనా పుస్తకాలు ఎత్తే భయం నాకు, కలిసిపోతే ఎక్కడ ఎడతామో తెలియదు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకునండి, మనము వాక్యాన్ని ఎరిగిన వారమై మార్పు లేని దేవుణ్ణి ఆరాధించే వారమై ఉండాలి. ఆయనలో ఏం లేదు, మార్పు లేదు. ఆయన మార్పు లేనివాడు, చంచలత్వం లేనివాడు, ఆయన మాట ఇచ్చి తప్పని దేవుడు. ఈరోజు క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి మనకు దేవుడు ఒక వాగ్దానంతో పిలుచుకున్నాడు. ఏంటి ఆ వాగ్దానం తెలుసా? మిమ్మల్ని ఆశీర్వాదములకు వారసులుగా ఉండడానికి పిలిచాను అని. అంతేకాదండి, ఇదిగో క్రీస్తు రక్తంలో కడగబడితే నేనే సత్యము, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడు పరలోక రాజ్యానికి రాడు, నాలో ఉంటే మీరు పరలోక రాజ్యానికి వస్తారని యేసే మనకు వాగ్దానం ఇచ్చే మనల్ని ఆయన యొద్దకు పిలుచుకున్నాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం. ఆయన మనకు ప్రధాన యాజకుడిగా, మార్పు లేని ప్రధాన యాజకుడిగా ఉండడానికి ఆయన మనల్ని పిలుచుకున్నాడు. ఆయన మనతో ఉండడానికి పిలుచుకున్నాడు. ఆయన మనల్ని విడిచిపెట్టకూడదని పిలుచుకున్నాడు. పరలోక రాజ్యాన్ని తీసుకువెళ్ళడానికి ఆయన పిలుచుకున్నాడు. ఆయన ఏం లేనివాడు, మార్పు లేనివాడు, మాట తప్పని దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. మనం నాలుగు విషయాలు నేర్చుకున్నాం. ఒకటి ఒకటి ఆయన మనతో ఎల్లప్పుడూ ఉంటాడు. రెండోది, ఆయన వైపు తిరగడం కొరకే మనల్ని ఆయన శ్రమలకు అనుమతిస్తాడు. మూడవది, మనలో అర్హత లేకపోయినా ఆయన ఆశీర్వదిస్తాడు. నాలుగవది, ఆయన మార్పు లేనివాడు, ఆయన మాట ఇచ్చి తప్పనివాడు. ఇశ్రాయేలు పక్షములో దేవుడు మాట ఇచ్చాడు. కొన్ని వందల సంవత్సరాలకు పూర్వము అబ్రహాముకి వాగ్దానం ఇచ్చి, ఆ అబ్రహాము వాగ్దానాన్ని బట్టి నేటికి కూడా నేటికి కూడా ఇశ్రాయేలు పక్షాన దేవుడు నిలిచి ఉన్నాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నేటికి కూడా ఇశ్రాయేలు పక్షములో దేవుడు నిలిచి ఉండి తమ శత్రువులతో దేవుడు పోరాడుతూనే ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబుల్ దేవుడు అంటే ఇష్టం ఉండదు, కానీ భారతదేశ ప్రభుత్వానికి ఈ మాట చెప్పరామంటే, బైబిల్ దేవుడు అంటే ఇష్టం ఉండదు, కానీ బైబిల్ దేవుణ్ణి ఆరాధించేటువంటి ఇశ్రాయేలు అంటే చాలా ఇష్టం. ఎందుకు ఇష్టమో మాట చెప్పి నేను ముగించుతాను, చూస్తాను, చెప్తానికి ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం మన మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, లేదా ప్రస్తుతం ఉన్న మన ప్రభుత్వం, అది ఎవరిదైతే అనుకోండి, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఇశ్రాయేలీలతో ఒక ఒప్పందాన్ని చేసుకున్నారు. ఏంటో ఒప్పందం అంతా తెలుసా? మనకి ఆ పాకిస్తాన్ మధ్యలో కాశ్మీర్ విశాలమైనటువంటి భూమి భాగం ఉంది. ఆ భూభాగంలో ఇశ్రాయేలు వ్యవసాయం చేయమని అప్పగించాడు ప్రధానమంత్రి గారు. ఇప్పుడు ప్రధానమంత్రి గారు, మన ప్రభుత్వ మంత్రి గారు ఏం చేశాడంటే, అక్కడ ఉన్నటువంటి విశాలమైనటువంటి భూమిని ఇశ్రాయేలు వ్యవసాయం చేయడానికి ఇచ్చాడు.
ఈయన తొలి తక్కువగా ఏమీ లేదు. వీళ్ళని తీసుకొచ్చి అక్కడ ఎందుకు ఎట్టాడంటే వీళ్ళ దగ్గర ఉన్న ముందంత మిలిటరీ బలం ఇంకెవరి దగ్గర లేదు. రేపు పాకిస్తాన్ వాడు వచ్చి మనం దండెత్తాలంటే ముందు ఎవరిని దాటుకుని రావాలంటే ఆ తెలివితేటలు ఎట్టాడు. దేవుడు అంటే నచ్చదు కానీ దేవుడు నమ్మే ప్రజలు మాత్రం అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, ఇశ్రాయేలీలు నేటికి కూడా సజీవంగా, నేటికి కూడా విశ్వాసంతో, నేటికి కూడా బలమైన రాజ్యంగా ఉండడానికి గల కారణం ఏంటంటే, కొన్ని వేల సంవత్సరాల క్రితం తమ పితరుడైన అబ్రహాముకు దేవుడిచ్చిన వాగ్దానం. అన్ని వేల సంవత్సరాలు వాగ్దానం నిలబెట్టినటువంటి దేవుడు ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు బ్రతికే మనలో ఆయన వాగ్దానం నిలబెట్టడా? నిలబెడతాడు. మనల్ని పరలోక రాజ్యాన్ని తీసుకెళ్ళడా? తీసుకువెళ్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మనల్ని ఆశీర్వాదమునకు వారసులుగా ఉండడానికి పిలిచాడు, సమాధానానికి వారసులుగా ఉండడానికి పిలిచాడు, మనం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండడానికి యేసే మనలను పిలుచుకున్నాడు. ఆయన మనల్ని ఎంత మాత్రము విడిచిపెట్టేవాడు కాదు. ఈ మాటలు మనకు అర్థమైతే ప్రభు మనల్ని దీవించి తన కృపలు స్థిరపరచునుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడును కృప కలిగిన తండ్రి, ఈరోజు ఆయన వినని వాక్యాన్ని మీ చేతులకు అప్పగిస్తా ఉన్నాం. ప్రభా, నీ బిడ్డలు వాక్యాన్ని విన్నారు. అయా యువత, నీ వాక్యంలో అనేక విషయాలు మేము నేర్చుకున్నాం. నీ విడిచిపెట్టే దేవుడు కాదని, మమ్మల్ని విడనాడే దేవుడు కాదని. ప్రభా ఇగో తండ్రి, మేము విడిచిపెట్టని దేవా, ఎల్లప్పుడూ మాతో ఉండే దేవా, మా స్వేచ్ఛను హరించని దేవా, మమ్మల్ని బలవంత పెట్టని దేవా. ప్రభా ఇగో తండ్రి, నాయన మాకు స్వేచ్ఛకు మమ్మల్ని విడిచిపెట్టి నీ మాట వింటే మమ్మల్ని దీవిస్తానని నాయన మీరు వాగ్దానం చేసిన దేవా, నీకు స్తోత్రాలు. ప్రభా ఇగో తండ్రి, ఒకవేళ మీ మాట వినకపోతే మమ్మల్ని గద్దించి ప్రభా మరలా నీ వైపు త్రిప్పుకున్నటకు ప్రయత్నం చేస్తున్న దేవా నీకు స్తోత్రాలు. మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని గద్దిస్తున్న దేవా నీకే స్తోత్రాలు. అలాగే ప్రభా ఇగో తండ్రి, నాయన మేము అర్హత లేకపోయినప్పటికీ, అర్హులం కాకపోయినప్పటికీ మమ్మల్ని ఆశీర్వదిస్తా ఉన్నాం. అలాగే ప్రభా ఇగో తండ్రి, మీరు మాకు ఇచ్చిన మాటను మీరు నిలబెట్టుకుని మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు నాయన. మీ కృప కొరకే వందనాలు, స్తోత్రాలు. ప్రభా ఇగో తండ్రి, కూడా వచ్చిన ప్రతి బిడ్డను, వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీ చేతులకు అప్పగిస్తున్నాం. ప్రభా, వారిని విడిచిపెట్టిన దేవుడు అని వారు ధైర్యం కలిగి ఉండడానికి సహాయం చేయండి. వారు శ్రమలలో వారిని విడిచిపెట్టిన దేవుడు అని నాయన నిన్ను విశ్వసించడానికి సహాయం చేయండి. నాయన నువ్వు వారితో ఉన్నావని ధైర్యంగా ఉండడానికి సహాయం చేయండి. ప్రభా ఇగో తండ్రి, వారు పడిపోయి ఉన్నారేమో, వేదనలో ఉన్నారేమో, కష్టకాలంలో ఉన్నారేమో, దుఃఖంలో ఉన్నారో, కలవరంతో ఉన్నారేమో, వారి కుటుంబాలు ఎలాంటి వేదన ఉందో నాకు తెలియదు. కానీ ఈరోజు ప్రభా ఇగో తండ్రి, పడిన స్థితిలోంచి లేవనెత్తుటకు మీరు సమర్థులు అని వాక్యం సెలవిచ్చింది. నాయన, నా ప్రియ బిడ్డలు ఎవరైతే పడిన స్థితిలో ఉన్నారో వారిని యేసునామములో లేవనెత్తండి ప్రభా.
ప్రభా, ఇగో తండ్రి నాయనా, మేము అర్హత లేకపోయినా మేము పాపులమై ఉండగానే మా కొరకు ప్రాణం పెట్టాం నాయన. అర్హత లేకపోయినా మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాం. అందును బట్టి మీకు స్తోత్రాలు. నీ ప్రేమ కొరకే నీకు వందనాలు, నీ దయ కొరకే వందనాలు అయ్యా. మాట తప్పని నీ యొక్క నాయన స్థితిని బట్టి నీకు స్తోత్రాలు అయ్యా. మార్పు లేని దేవా నీకే స్తోత్రాలు నాయన. నీ కృపాక్షేమల చేత ఆదరించి బలపరచమని నానా యోసని శాంతి సమాధానం నెమ్మదిని మీరు దయచేసి నీ మహిమలో స్థిరపరచమని వాక్యం విన్న ప్రతి కుటుంబంలో నీ సమాధానం నిలిచి ఉండును గాక, నీ ఆశీర్వాదం నిలిచి ఉండును గాక, నీ కృప నిలిచి ఉండును గాక, నీ మహిమ నిలిచి ఉండును గాక, నీ అర్హతకు నిలిచి ఉండును గాక, నీ కృపకు పాత్రులగుదురు గాక, వారి అవసరతలు తీర్చబడును గాక, వారి కన్నీరు తుడవబడును గాక, వారి దుఃఖము లయమగును గాక. మీరే మహిమ పొంది కృపలు బలపరచమని యేసు నామమును బట్టి మిమ్మల్ని స్తుతించుచున్నాము మా ప్రభు తండ్రి. ఆమేన్. అందరికీ షలోమ్.